Hi friends, welcome to our channel Telugu Muchata. తెలుగులో మెగాస్టార్ చిరంజీవికి జోడీగా ఆపద్ బాంధవుడు సినిమాలో నటించిన నటి మీనాక్షి శేషాద్రి 1980లో మేరీ జంగ్, దామిని వంటి సినిమాలతో కూడా మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. ఇక తెలుగులో చేసిన ఆపద్ బాంధవుడు తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు మీనాక్షి. ఇక ఈ సినిమాకు ఉత్తమ నటిగా ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా అందుకున్నారు. అంతకుముందు తెలుగులో జీవన పోరాటం అనే సినిమాలో ప్రత్యేక పాత్రలో కనిపించి అలరించారు. ఇక ఆ తర్వాత బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో నటించారు. తెలుగులో చేసింది కొన్ని సినిమాలే అయినా ఇక ఆ తర్వాత హిందీలో పలు సినిమాలు చేసి మెప్పించారు. అందం, అభినయంతో మెప్పించిన అనుకున్నంత అవకాశాలు మాత్రం రాలేదని చెప్పాలి. దీంతో సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. 1995లో మీనాక్షి శేషాద్రి మైసూర్కు చెందిన హరీష్ అనే వ్యక్తిని వివాహమాడారు. వీరికి ఒక పాప, కుమారుడు ఉన్నారు. పెళ్లి తర్వాత భర్తతో కలిసి అమెరికాలో స్థిరపడ్డారు. కథానాయికగా వెండితెరపై అలరించిన మీనాక్షి శేషాద్రి ఇప్పుడు అమెరికాలో ఓ డాన్స్ స్కూల్ స్టార్ట్ చేసి భరతనాట్యం, కథక్, ఒడిస్సీ నృత్యాలను నేర్పిస్తున్నారు. ఇక ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటున్నారు. తాజాగా తన ఇంట్లో చేసిన బొమ్మల కొలువుకు సంబంధించిన స్వయంగా పాట పాడారు. ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా మీనాక్షి శేషాద్రి టాలెంట్ పై నెటిజన్లు, అభిమానులు ప్రశంసలు కురిపిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.